మరి కేంద్రం నుంచి నిర్మాణ కార్మికులు ఆదుకునేటువంటి ప్రత్యేక చట్టాలు తెచ్చి మీ నిధులు తేవాలని చెప్పేసి మేము కోరుకుంటూ సెలవు తీసుకుంటూ వరం గారిని మరి విలువైన సందేశం ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటూ బయట ఉన్న లోపలికి వచ్చాం.
మేడే శుభాకాంక్షలు.
స్టార్ట్ చేసి ఏ, ఆగు.
పెద్దలందరికీ మేడే శుభాకాంక్షలు తెలియజేస్తూ వేదిక మీద ఉన్నటువంటి సంఘ అధ్యక్షులు, పెద్దలు, మిత్రులు రాంబాబు రామకృష్ణ గారికి, గౌరవ శాసనసభ అభ్యర్థి పెద్దలు అంజిబాబు గారికి, అదేవిధంగా కోళ్ళ నాగేశ్వరరావు గారికి, చంద్రశేఖర్ గారికి, సంఘానికి సంబంధించినటువంటి ఇతర పెద్దలకు, వేదిక మీద ఉన్నటువంటి కార్మిక సోదరులకు అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తూ ఉన్నా. దయచేసి నా గొంతుగా పోయింది, నా మాట సరిగ్గా అర్థమయ్యేటువంటి పరిస్థితి లేదు. కారణం ఏంటంటే ఈ సైకోగాడి గురించి మాట్లాడి మాట్లాడి గత ఇరవై రోజులుగా రోజు పది పదిహేను ఇరవై చోట్ల మాట్లాడి నా గొంతుకు పోయింది మిత్రులారా. ఇవాళ నేను చాలా క్లుప్తంగా మాట్లాడతాను. ఏదైతే నిర్మాణ రంగంలో ఉన్నటువంటి కార్మికులు అన్ఆర్గనైజ్డ్ సెక్టార్, అసంఘటిత రంగంలో ఉన్నటువంటి కార్మికులకు న్యాయం జరిగే విధంగా మనం అంతా కూడా ప్రయత్నం చేయాలి. ఏదైతే సెస్ ద్వారా వచ్చినటువంటి డబ్బు ప్రభుత్వం కేటాయించినటువంటి డబ్బు కాదది, మీ డబ్బు. సెస్ ద్వారా వచ్చినటువంటి డబ్బును కూడా వాడేసుకున్నటువంటి ప్రభుత్వం ఈ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అనేటువంటి క్లుప్తంగా మీరంతా కూడా గుర్తించారు. ఇవాళ అసంఘటిత రంగంలో ఉన్నటువంటి కార్మికుల గురించి, వారి బిడ్డల భవిష్యత్తు గురించి ఖచ్చితంగా ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. నేను ప్రాక్టికల్ గా ఉండేటువంటి మనిషిని. మీ సంఘంతో కానీ మీ సంఘంలో ఉండేటువంటి పెద్దలతో కానీ నాకు చాలా సన్నిహిత సంబంధాలు ఉన్నాయి. గతంలో అనేక సమావేశాలకు వచ్చాను. ఈ బిల్డింగ్ శంకుస్థాపన కూడా నేను వచ్చాను అనేటువంటి విషయం మీ అందరికీ.
ఈవేళ భవన నిర్మాణకుల కార్మికుల పరిస్థితి దయనీయంగా తయారైంది. కేవలం ప్రభుత్వం యొక్క విధానాల వల్ల మాత్రమే ఈవేళ భవన నిర్మాణ కార్మికుల పరిస్థితి దయనీయంగా తయారైంది. వారి బిడ్డలు చదువును కూడా చదువుకోలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారన్నమాట మాట వాస్తవం. చేతి నిండా పని ఉండేటువంటి రోజుల నుండి ఇవాళ పని లేనటువంటి రోజుల్లోకి మనం అంతా కూడా వచ్చాం. భీమవరం, ముఖ్యంగా భీమవరం అంటే ఒక హైదరాబాద్ నగరం కన్నా, వైజాగ్ నగరం కన్నా పెద్ద ఎత్తున నిర్మాణ రంగంలో ముందున్నటువంటి నగరం రాష్ట్రంలో ఏదైనా ఉందంటే అది భీమవరం అనే సంగతి మనందరం కూడా తెలుసు. అటువంటి భీమవరంలో కూడా ఇవాళ నిర్మాణ రంగం కుదేలైపోయింది. బిల్డర్స్ అంతా వలస వెళ్ళిపోయారు. నిర్మాణ రంగంలో ఉన్నటువంటి కార్మికులకు చేతుల్లో పని లేక పస్తులు ఉండాల్సిన పరిస్థితి ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ఉన్నదనేటువంటి విషయాన్ని మనందరూ గుర్తించుకోవాలి.
బాబు మాట్లాడకండి.
ఇవాళ కేంద్ర ప్రభుత్వం నిరంతరం ఆలోచిస్తూ ఉంది. కేంద్ర ప్రభుత్వం ఇలాంటి అసంఘటిత కార్మికుల కోసం ఈ శ్రమ్ కార్డును ప్రవేశపెట్టింది. దానిలో ఎంతమంది మీరు అప్లై చేసుకున్నారో, ఎంతమంది ఈ శ్రమ్ కార్డు పొందారు అనేటువంటి విషయం నాకైతే తెలియదు. రామకృష్ణ గారు, ఈ శ్రమ్ కార్డు తీసుకున్నారా? ఈ మధ్య కాలంలో ప్రధానమంత్రి విశ్వకర్మ యోజన అనేటువంటి పథకాన్ని నరేంద్ర మోడీ గారు ప్రవేశపెట్టారు. పదమూడు వేల కోట్ల రూపాయలు కేటాయించారు. పద్దెనిమిది చేతి వృత్తులు కులాలకు సంబంధించినటువంటి వ్యక్తులకు అందులో స్థానం కల్పించారు. అందులో తాపీ పని కూడా చేతి వృత్తి కాబట్టి తాపీ పని వారిని ఆ విశ్వకర్మ యోజనలో ఉన్నటువంటి పద్దెనిమిది వర్గాల్లో చేర్చారనేటువంటి సంగతి మీ అందరికీ కూడా తెలుసు. విశ్వకర్మ యోజనలో ఏదైతే మీకు మీ మీ వృత్తుల్లో ఉన్నటువంటి శిక్షణనిచ్చి, శిక్షణ కాలంలో స్టైఫండ్ ఇచ్చి, ఆ తర్వాత మీ వృత్తికి సంబంధించి ఒక టూల్ కిట్ ఇచ్చి రెండు లక్షల రూపాయల వరకు రుణాలు ఇచ్చేటువంటి ఒక చిన్న సౌకర్యం మోడీ గారు గుర్తించి చేయడం జరిగింది. ఇటువంటి ప్రభుత్వ పథకాల మీద మీ అందరికీ అవేర్నెస్ ఉండాలి. మేము చేయవలసిన పని అంటే అంటే మీ అందరికీ తెలుసు, మేము ఫీల్డ్లో తిరిగేటువంటి కార్యకర్తలు. మేము రామకృష్ణ గారికి తెలుసు, ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క కార్మిక నాయకులకు కూడా తెలుసు. మేము పైనుంచి దిగి వచ్చినటువంటి వ్యక్తులు కాదు. మీలాంటి వారితో పూర్తిగా తెలిసినటువంటి వ్యక్తులు ఉన్నారు. మీ అందరితో చాలా సన్నిహితంగా ఉన్నటువంటి వ్యక్తిని నేను గతంలో, ఇప్పుడు కూడా చాలా మంది ఇందులో సగం మందిని నేను పేరు పేరున పలకరించగలటువంటి చనువు ఉన్నది. ప్రాక్టికల్ గా ఆలోచిస్తాం మీ గురించి. ప్రభుత్వ విధానాల్లో లోపాలుంటే సరిచేయడానికి ప్రయత్నం చేస్తాం. కేంద్ర ప్రభుత్వం ద్వారా మీకు ఏ సమస్య ఉన్నా కానీ పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తా. నాయకుల దృష్టికి మీ సమస్యలు తీసుకెళ్లేటువంటి ప్రయత్నం చేస్తా. ఒకప్పుడు కిషన్ రెడ్డి గారు మా ఇంటికి వచ్చినటువంటి సందర్భంలో ఆయన కేంద్ర మంత్రి కాదు, అప్పుడు రామకృష్ణ గారు అనేక సమస్యలు ఉన్నాయంటే కిషన్ రెడ్డి గారితో కూర్చోబెట్టి మీ అందరికీ బ్రేక్ఫాస్ట్ పెట్టించి మీ సమస్యలు చెప్పుకోవడానికి ఆవేళ నేను నా ఇంటి దగ్గర ఒక సమావేశాన్ని ఏర్పాటు చేశాను. మీరైతే బాగా చెప్పగలుగుతారు, నేనైతే బాగా చెప్పలేను అనేటువంటి ఉద్దేశం. అంటే నిరంతరం కూడా సమస్యల గురించి ఆలోచిస్తాం. మేము కూడా మీలాంటి మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి వచ్చినటువంటి వ్యక్తులమే. రాజకీయాల్లో ప్రజల గురించి ఆలోచించేటువంటి వ్యక్తులు ఉండాలి. తాత ముత్తాతల ఆధారంగా, ఆస్తుల ఆధారంగా రాజకీయాల్లోకి వచ్చినటువంటి వ్యక్తులు ఎమ్మెల్యేలు, పార్లమెంట్ సభ్యులు అయితే మీ గురించి ఆలోచించినటువంటి ప్రసక్తే ఉండదనేటువంటి విషయం మీరు గమనించాలి దయచేసి. ఎలక్షన్ వచ్చినప్పుడు ఆ రెండు వేలు, వెయ్యి, మూడు వేలు పాడేస్తే రాజకీయం అదే నడుస్తుందనే ఆలోచన తప్పించి వాళ్ళ ప్రజాప్రతినిధులకి ఎన్నికైనటువంటి శాసనసభ్యుడికి కానీ పార్లమెంట్ సభ్యుడు కానీ ప్రజల గురించి ఆలోచించేటువంటి ఆలోచన లేదు. కానీ ఈవేళ ఈ నర్సాపురంలో, భీమవరంలో ఈవేళ రాజకీయం మారిపోతా ఉంది రాబోయేటువంటి రోజుల్లో అని నేను చెప్తున్నాను. గతంలో అంజిబాబు గారి పది సంవత్సరాలు చూసాం. అందరినీ గౌరవించేటువంటి విధానం, సమస్యలు మీద పరిష్కారానికి ప్రయత్నం చేసేటువంటి వ్యక్తి, శాంతి భద్రతలు విషయంలో రాజీ పడినటువంటి వ్యక్తి, తమ పార్టీ వారైనా బయట పార్టీ వారైనా న్యాయం గురించి ఆలోచించేటువంటి వ్యక్తి. అదేవిధంగా నేను నా గురించి మీ అందరికీ కూడా తెలుసు. ముప్పై నాలుగు సంవత్సరాలు ఒకే పార్టీలో పనిచేసి బీజేపీ కేవలం ఇద్దరే ఇద్దరు పార్లమెంట్ సభ్యులు ఈ దేశంలో ఉన్నప్పుడు పార్టీ సిద్ధాంతాన్ని నమ్మి ఈ ఈ పార్టీ వల్ల ఈ దేశానికి మంచి జరుగుతుందన్న ఆలోచనతో బీజేపీలో చేరి ఇప్పటి వరకు పనిచేసి వచ్చారు. చాలా మంది పెద్దలు ప్రయత్నం చేశారు ఈ పార్లమెంట్ సీట్ కోసం. శ్రీనివాస్ వర్మ ప్రయత్నం చేయలే, ఎందుకంటే శ్రీనివాస్ వర్మ దగ్గర వంద కోట్లు లేవు కాబట్టి, లేకపోతే నూట యాభై కోట్లు లేవు కాబట్టి శ్రీనివాస్ వర్మ ప్రయత్నం చేయలే. చాలా మంది ప్రయత్నం చేశారు, ఢిల్లీలో పట్టుకుని వేలాడారు. కానీ అక్కడ ఉన్నటువంటి పేదల పక్షపాతి నరేంద్ర మోడీ గారు ఎవరైతే ఉన్నారో ఈ డబ్బున్నోళ్ళు ప్రజాప్రతినిధులుగా కుదరదు. అక్కడ ముప్పై నాలుగు సంవత్సరాల నుంచి జెండా మోసుకు తిరుగుతున్నటువంటి మన సాధారణ కార్యకర్త శ్రీనివాస్ వర్మ ఉన్నాడు, ఆయన అభ్యర్థిగా నిలబెట్టండి అని చెప్పి నరేంద్ర మోడీ గారు నిర్ణయం చేశారు. నేను నరేంద్ర మోడీ గారి ప్రతినిధిగా మీ ముందుకు వచ్చాను. ఈ సమస్యల గురించి ఆలోచిస్తా, మీరు ఇబ్బందులు పడే ప్రతి సమస్యని పరిష్కారం చేయడానికి ఆలోచిస్తా, కార్మిక శాఖ మంత్రులతో మాట్లాడతా, పార్టీ పెద్దలతో పరిచయాలు ఉన్నాయి ఢిల్లీలో, కేంద్ర స్థాయిలో మంత్రుల మీద దెబ్బలాడి పనిచేయించుకున్నటువంటి చనువు ఉన్నటువంటి వ్యక్తిని తీసుకొస్తా. కేంద్ర కేంద్ర కార్మిక శాఖ మంత్రిని నేను చెప్తున్నా, ఈవేళ మళ్ళీ గుర్తు చేస్తా మీకు, కేంద్ర కార్మిక శాఖ మంత్రిని భీమవరం తీసుకొచ్చి ఇదే సంఘ భవనంలో కూర్చోబెట్టకపోతే శ్రీనివాస్ వర్మ సమస్యలు పరిష్కారం అవుతాయి. విజ్ఞప్తితో ఆలోచించండి. పెద్దగా ఇంకా రాజకీయం మాట్లాడడం. మేడే నాడు మీ అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మీరు విజ్ఞులైనటువంటి ఓటర్లు, నేను పార్లమెంట్ అభ్యర్థిగా ఉన్నాను. ఫస్ట్ రెండు బ్యాలెట్లు ఇస్తారు మీకు. మొదటి బ్యాలెట్ పార్లమెంట్ పేరు కమలం గుర్తు, అంజిబాబు గారిది రెండో బ్యాలెట్ పేపర్లో గాజు గ్లాస్ గుర్తు నెంబర్ పది. కాబట్టి మా ఇద్దరికి ఓటేయండి. ఏదైతే ఒక సామాన్య, నేను అంజిబాబు గారిని చూసాం గతంలో, ఆయన గురించి మనందరికీ కూడా తెలుసు. శ్రీనివాస్ వర్మ కౌన్సిలర్గా పనిచేశాడు, లేకపోతే వేరే వేరే బాధ్యతలు చేశాడు, కానీ ఎమ్మెల్యేగా పార్లమెంటు సభ్యుడిగా చేయలే. ఇవాళ ఎప్పుడైతే వందల కోట్లు ఖర్చు పెట్టి ఎంపీలు అవ్వకుండా అవ్వాలనుకున్నటువంటి వ్యక్తులు కాదని పార్టీ నాకు టికెట్ ఖరారు చేసిందో ఆ రోజే నా విజయం ఖరారైంది అనేటువంటి సంగతి చెప్తాను. మీరు నన్ను పెద్ద మెజార్టీతో గెలిపిస్తారని తెలుసు, అంజిబాబు గారిని కానీ నన్ను కానీ. నన్ను గెలిపించాక ఒక సాధారణ వ్యక్తి, నిత్యం ప్రజల్లో తిరిగేటువంటి వ్యక్తి, మేము తాత ముత్తాతల ఆధారంగా రాజకీయాల్లోకి రాలేదు మిత్రులారా, లేకపోతే వందల కోట్లు ఉన్నటువంటి కుటుంబాల్లో పుట్టి రాజకీయాల్లోకి రాలే. చిన్న సాధారణ కుటుంబంలో పెట్టి విద్యార్థుల సమస్యల మీద పోరాటాలు చేసి, యువజన సమస్యల మీద పోరాటాలు చేసి, మహిళల హక్కుల మీద పోరాటాలు చేసి, రైతాంగం సంక్షేమం కోసం పోరాటం చేసి, డెబ్బై సార్లు పైగా పోలీసులు అరెస్ట్ చేసి జైల్లో పెట్టి వచ్చే ఉద్యమాల ఆధారంగా చేసినటువంటి వ్యక్తి.
ఒక సాధారణ కార్యకర్త, మనలో తిరిగినటువంటి కార్యకర్త పార్లమెంటు సభ్యుడికి ఎన్నికైతే ఎలా ఉంటుందనేటువంటి విషయానికి ఒక కొత్త నిర్వచనాన్ని ఈ పార్లమెంట్ లో చేసి చూపిస్తా అనేటటువంటి విషయాన్ని మీ అందరికీ చెప్తూ, మరి పెద్దలు రామకృష్ణ గారు, సంఘ పెద్దలు అందరూ ఉన్నారు, పేరు పేరున పరిచయం ఉన్నటువంటి వ్యక్తులు, రామాజీ గారు వీళ్ళంతా. కాబట్టి మా ఇద్దరిని పెద్ద మెజార్టీతో గెలిపించాల్సిందిగా ఈ సందర్భంగా కోరుతూ సెలవు తీసుకున్నాను. జై హింద్, జై భారత్.